ఎక్కినావు, గోనెగండ్ల దాటినావు, టికెట్ ఈయనకి నొప్పేం ఇస్తానప్ప ఆడిపోతున్నా ఇస్తానంటే ఈయనంటే నేనేమన్నా అట్ట పోయిరాపో, ఏయ్ అట్ట పోయిరాపో ఇట్ట పోయిరాపో ఏంద్రా అక్కడ కుదిరేస్తా నేనేమన్నా అందరి దగ్గర టికెట్లు కొట్టినాను, ముందు టికెట్ ఇస్తావా ఏవా అన్నా. ఇస్తలే సార్, ఏమంటే చూస్తావు, ఇస్తా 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 అని చెప్తుంటే ఆఖరికి ఒక చిన్న పిల్లోడు, గోనెగండ్ల ఎక్కిన పిల్లోడు వచ్చి అంకుల్ అంకుల్ ఎమ్నూరు బోడీకి టికెట్ ఇవ్వండి అని చెప్పి 10 రూపాయలు చేతిలో పెట్టినాడు. 10 రూపాయలు చేతిలో పెడితే టికెట్ ఇచ్చి వీడు చూసినాడు, తాగుబోతాడు. చూసి ఓ కండక్టర్ ఇట్లా అని చెప్పి వీడు 10 రూపాయలు చేతిలో పెట్టి నాకు కూడా ఒక టీఎప్ప టికెట్. ఏయ్ నీకేమైనా బుద్ధి ఉందా, నువ్వు కైరవాడిలో ఎక్కినావు, నీకు ఫుల్ టికెట్ 30 రూపాయల టికెట్ నీకు. వాయబ్బ వాయబ్బ కదబ్బా, ఆర్టీసీ వాళ్ళు మనుషుల తూకం చూసిస్తారా టికెట్? పెద్దోళ్ళకి ఫుల్, చిన్నోళ్ళకి హాఫ్ అని నీకు అందరికీ ఇట్టనే నువ్వు సించిచ్చేది. పట్టు 10 రూపాయలు నాకు కూడా సించి. అట్లా కాదయ్యా, వాడు చిన్న పిల్లోడు హాఫ్ టికెట్, నువ్వు పెద్దోనివి ఫుల్ టికెట్. యాలెలా సరో అందరికి ఇచ్చేది గింతే పన్ను, ఫుల్ టికెట్ అంటే నాకేమైనా పొడుగు ఉంటుంది? చాలా బాగా చెప్తావప్ప నువ్వు, ఇచ్చేది గింతే గింత టికెట్, దానికి 30 రూపాయలు అంట. మామే కౌరేటోళ్ళ మేము తిక్కోళ్ళమా యాలెఫో అన్నాడు. ఏ ఈవే ముందు అన్నాడు. యాల అర్థమైందట చెప్పనీకే చూస్తున్నాడు. చూడు బాబు, వాడు హాఫ్ నిక్కర్ వేసుకున్నాడు, హాఫ్ టికెట్. నువ్వు ఫుల్ పంచా గించా వేసుకొని కైరవాడిలు ఎక్కినందుకు నీకు ఫుల్ టికెట్. వాయబ్బ వాయబ్బ కదా సారు, మీ ఆర్టీసీ వాళ్ళు నిక్కర్లని పంచల్ని డ్రాయర్లని చూసి కూడా ఇస్తారా టికెట్లు? అట్టయితే కొంచెం ముందర పోయిరా. ఏ ఎంతసేపు ముందర పోతుండ్రా, ముందు యాలల సరు నువ్వు పోయేది అట్లా పోయి ఇక్కడ ముందర పంచ తొడుక్కో, నిక్కర్ వేసుకో. యాలల సరు ఆడ హాఫ్ నిక్కరు హాఫ్ టికెట్, ఈడ నో నిక్కరు నో టికెట్. ఎవరికన్నా చెప్పు.